Very good, right.
నా పేరు సుబ్బయ్య, మా చెరుకుపల్లి మండలం. నేను రాజలక్ష్మి అనే అమ్మాయి ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నాం. మాకు వీళ్ళ మదర్ ఫాదర్ వల్ల ప్రాణహాని ఉంది. అందుకని మంగళగిరి వచ్చి మ్యారేజ్ చేసుకున్నాం. మ్యారేజ్ చేసుకుని వచ్చి సిఐ గారిని కలుద్దామని సిఐ గారి దగ్గరికి వచ్చాం. మాకు వీళ్ళ ఫ్యామిలీ తాలూకా ప్రాణహాని ఉంది. సిఐ గారు మాకు రక్షణ కల్పిస్తారని ఇక్కడికి వచ్చాం. వీళ్ళకి చెరుకుపల్లిలో బ్యాక్గ్రౌండ్ ఎక్కువ ఉండడం వల్ల మాకు భయం వేసి అక్కడ ఇక్కడికి వచ్చాం. అంతే.
మా ఆయన పేరు సుబ్బయ్య. మేము చెరుకుపల్లి నుంచి వచ్చాం. సభ్యుల వల్ల ప్రాణహాని ఉంది. మమ్మల్ని సేవ్ చేస్తారని మంగళగిరి ఎస్ఐ దగ్గరికి వచ్చి సిఐ దగ్గరికి వచ్చాము. మేము ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నాము. మేము మేజర్లు. రాజలక్ష్మి, నా భర్త పేరు సుబ్బయ్య. నా కుటుంబ సభ్యుల వల్ల వీళ్ళ కుటుంబ సభ్యులకి ప్రమాదం ఉంది. మీది. మా.